మేడ్చల్ జిల్లా కుషాయిగూడలోని ECIL చౌరస్తా వద్ద అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ABVP ECIL శాఖ ఆధ్వర్యంలో భారీ స్థాయిలో ధర్నా నిర్వహించారు. తెలంగాణలోని పేద విద్యార్థులకు రావలసిన స్కాలర్షిప్ మరియు ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కేల్ కన్వీనర్ సాయి లోకేష్ మాట్లాడుతూ, స్కాలర్షిప్లు ప్రభుత్వం విద్యార్థులకు వేసే భిక్షలు కావు, అవి విద్యార్థుల హక్కులు అని స్పష్టం చేశారు. స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున విద్యార్థి ఉద్యమాలు చేపడతామని హెచ్చరించారు. ప్రభుత్వం చేపడుతున్న ప్రాజెక్టులలో మంత్రులు, ఎమ్మెల్యేలు కమిషన్లు తీసుకుంటూ విద్యార్థుల హక్కులను పట్టించుకోకపోవడం దారుణమని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 ఏళ్లు పూర్తయినా విద్యార్థులకు రావలసిన ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయకపోవడం పేద విద్యార్థులను విద్యకు దూరం చేయడమేనని ఆయన విమర్శించారు. ఈ ధర్నాలో పాల్గొన్న ECIL కార్యదర్శి ధీరజ్, అజయ్, సాకేత్, గౌతమ్, నరేష్, జ్ఞానేశ్వర్, ఈశ్వర్, చక్రి తదితరులు పాల్గొన్నారు.
విడుదల చేయాలి స్కాలర్షిప్ వెంటనే. విడుదల చేయాలి, విడుదల చేయాలి. We want justice. We want justice. చెట్టు మీద కొంగ, రేవంత్ రెడ్డి దొంగ. చెట్టు మీద కొంగ, రేవంత్ రెడ్డి దొంగ. చెట్టు మీద కొంగ, రేవంత్ రెడ్డి దొంగ. We want justice.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.